సభకు నమస్కారము. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నందుకు టీడీఏ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి.
అన్న నమస్కారం. సరే అన్న, సరే, ఓకే ఓకే. ఒక్క నిమిషం. ఎటుమాలి సర్పంచ్ సార్.
పడితే బాగుండేమో.
వచ్చి వచ్చేసి తీస్తాను తీస్తాను.
పార్టీలో చేరడానికి విచ్చేసినందుకు కాంగ్రెస్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆహ్వానం పలుకుతూ ఇవే మా ఆహ్వానం. గారు, శివలీల గారు, మంజు తలారి మంజుల, రమేష్,
ఇక్కడ చూడమ్మా.
కలాలి ఎల్లాగౌడ్,
రేజింతలించాలి. అలాగే మాజీ
క్యాసారం రాములు,
ఇక్కడ చూడు.
షేరి ఖుర్షీద్,
రైట్.
రేగోటి నాగయ్య, కుమ్మరి శ్రీనివాస్, కుమ్మరి అంజయ్య.
కుమ్మరి శ్రీశైలం, సాకలి కృష్ణ. ఫోటోలు తీసుకురా. సాకలి జనార్దన్, నరేందర్, జో పెద్ద భుజంగం, గుడికాడి మల్లయ్య, పట్నం చంద్రయ్య, తలారి రవి, బేగరి బాగయ్య, గుడికాడి రత్నయ్య, కలాలి కృష్ణాగౌడ్, గుడికాడి లక్ష్మయ్య, గుడికాడి వరప్రసాద్, పట్నం పెంటయ్య, కుమ్మరి బక్కయ్య. ఈ మన కాంగ్రెస్ ఉండొచ్చు. అనంతరమ్మ ముందుకు అనంతరమ్మ, కుమ్మరి పెంటయ్య, కలాలి రత్నయ్య గౌడ్, కలాలి శ్రీశైలం గౌడ్, అక్కిరి కాజా, చాకలి శివయ్య, తేరి జంసీర్ మియా, కుమ్మరి శివానందం. వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కదా, పెద్దాపురం వెంకటేశం, తలారి కమలాకర్,
రైట్.
తేరు బోయిని పెద్ద సంగయ్య, మొల్లా మైబెల్లి, కలాలి మమత, బేగరి జయమ్మ, బేగరి కుమార్, కుమ్మరి ఆనందం, కుమ్మరి రవి, జగదంబ మాజీ వార్డు సభ్యురాలు. మాజీ వార్డు సభ్యులు మాజీ వార్డు సభ్యురాలు. ఆ. ఇంకెవరైనా?
చాకలి దొంతి చిన్నరాజు గారు కూడా పార్టీలోనికి ఫస్ట్ గ్రామ పంచాయతీ ఒకటో వార్డు మెంబర్ మేతాడు. అలాగే మా గ్రామ అలాగే మన గ్రామం నుంచి పెద్దలు పి రంజిత్ రెడ్డి పటేల్ గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. చాకలి బాలయ్య గారు కూడా పార్టీలో చాకలి నరసింహులు కూడా, అలాగే తలారి పవన్ రావాల్సిందిగా కోరుచున్నాం కోరుచున్నాం. కొత్తగారి మౌరవ రమేష్ కూడా ఆ పార్టీలోనికి రావాల్సిందిగా కోరుచున్నాం. మేడం మా ఊరు నుంచి మంచి గాయకురాలు, సారు ఎప్పుడుగా ఉన్నప్పుడు కూడా డ్వాక్రా గ్రూప్ నుంచి మంచి యాక్టివ్గా పటేల్ రోజమ్మ గారు పార్టీలోకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే అయితే వారు కూడా మన నాయకోటి నీలమ్మ గారు కూడా కొంచెం మెల్లమెల్ల అటు అటు అటు. అలాగే తలారి నీలమ్మ గారు రెండవ వార్డుకు సంబంధించి తలారి సునీత గారు కూడా, కాలువ వ్యవసాయంగి రాములమ్మ, ఏర్పు ఏర్పుల తులసమ్మ, మొగులమ్మ, అలాగే మన్నే అదే మన్నే సునీత గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాంకాళి శాంతమ్మ, శమ్మ గారు మనోజిని, అలాగే పోట కృష్ణమ్మ, శమ్మ గారు మరియమ్మ, పోతరాజు సుధాంగ, అలాగే అయితే శమ్మ గారు మన ఊరుకు గారు కూడా పార్టీలోనికి ఆహ్వానిస్తడం పలుకుతున్నాం. మాంకాళి ప్రేమయ్య గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
మల్లయ్య గారు, చిన్న గారు, పెద్ద మల్లయ్య గారు, అలాగే పొట్ట మల్లయ్య గారు పార్టీలోనికి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే నిజాముద్దీన్ గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే వెల్టూరు గ్రామం నుండి అందరినీ వెల్టూరు పార్టీలోకి సాధారణంగా అంజమ్మ గారు ఇందిరమ్మ చీర కట్టుకొని కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. సంతోషం. First ward first ward member Sundar గారు వకీల్ సాబ్ గారికి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం. వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి. అడ్వకేట్ సాబ్ ముందుకు రావాలి. మన పాత వాళ్ళు పక్కకు జరిగి కొత్త.
Okay done. भाई थोड़ा पीछे, फोटो स्पेशल.
కమిటీ వాళ్ళకందరికీ కూడా మాతో పాటు వచ్చినటువంటి గ్రామస్తుల తరఫున, నా తరఫున మీ అందరికీ నా పార్టీలోకి ఆహ్వానించినందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపొద్దున నే ఇంతకుముందు మా బ్రదర్ చెప్పినట్టు ఇప్పుడున్న లోకల్ ఎమ్మెల్యేకు ముప్పై రెండు సంవత్సరాల కాలం ఆయనకు సేవ చేసిన, కనీసం నాలుగు ఓట్లతో ఓడిపోయినా మేము ఈరోజు. ఎప్పటి వరకు ఫోన్ ఒక ఎనిమిది రోజుల తర్వాత నాకు ఒక కాల్ చేసిండు, నేను లిఫ్ట్ చేయలేను. మొన్న రోజు ఇంటికి వచ్చిండు, బతిమాడిండు, బాగాడిండు, అన్ని చేసిండు. నిర్ణయం అయిపోయింది. మేము సండే రోజు మధ్యాహ్నం జాయిన్ అవుతున్నాం, సస్య మీరని చెప్పినాం, కడప దాటి వెళ్ళిపోయిండు. ముప్పై రెండు సంవత్సరాల జీవితం నా మొత్తం ఆయనకు అంకితం చేసిన, కనీసం ఒక ఫోన్ కాల్ కూడా చేయలేడు. డబ్బున్న వాళ్ళని చూస్తాడా, మంచి వాళ్ళని చూస్తాడా, ఆయన విజ్ఞతకు వదిలిపెడుతున్నా. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే పెద్దోళ్ళు వాళ్ళు ఏదైనా చేస్తారు. ముప్పై రెండు సంవత్సరాలు నేను నా జీవితం అంతా నాశనం ప- ఆయనకే అంకితం చేసిన. కాకపోతే మీరు రేపొద్దున ఏ పని అయిపోయినా మా సహాయశక్తుల మేర మేము మీకు అన్ని విధాల సపోర్ట్గా ఉండు, మాకు కూడా అంతే సపోర్ట్గా ఉండి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జగ్గారెడ్డి.
నాకు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. కాన్స్టిట్యున్సీలో ఎక్కడ జరగని డిఫరెంట్ ఎలక్షన్ మేడం, కాన్స్టిట్యున్సీలా కాన్స్టిట్యున్సీలా లేని డిఫరెంట్ ఎలక్షన్ మా దగ్గర జరిగింది మేడం. రెండు బీఆర్ఎస్ పార్టీ నుంచి కొట్లాడినాం మేము. మేము కేవలం నాలుగు ఓట్లతో ఓడిపోయినాం మేడం. మేము మా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేకు పేరు సందర్భం లేదు ఇక్కడ కాబట్టి ఆయన పేరు తలుచుకోదలుచుకోలేను. ఆయనకి ఇంచుమించు మేము దాదాపు ఇరవై ఐదేళ్ళు సేవ చేసినాం. ఆయన అంటే కోసుకుంటుంటే మీ అన్న ఇట్లా అట్లా అంటే కూడా మేము ఎన్నోసార్లు కోసుకున్నాము, తిట్టుకున్నాము, కొట్టుకున్నాము, అన్నీ అయిపోయినాయి. మాకేం మేడం ఏం మోసం జరిగిందంటే ఇద్దరిని కూర్చుని మాట్లాడలేకపోయింది మా సర్పంచ్ అభ్యర్థి మేడం. కేవలం నాలుగు ఓట్లతో ఓడిపోయింది మేడం. అది జస్ట్ ఏమైంది మేడం, ఇరవై ఆరు ఓట్లు బ్యాట్కు కత్తెరకు, బ్యాటుకు కత్తెరకు పడాయి, ఇంకోటి నోటకు పడదు మేడం. అది ఇంటూ లాక్కున్నది కాబట్టి కత్తెరకు అది ఒక తొమ్మిది ఓట్లు పడ్డాయి. దురదృష్టం మా అన్న ఓడిపోయిండు. ఎన్నో బదనాములు చేసింది మేడం మా మీద, ఎన్నో దుర్మార్గమైన పన్నాగాలు అన్నారు. మీరు మా జగదన్న మేము టీవీలలో చూస్తుంటే మీ ఆర్థిక ఉగ్రవాదులు ఆదాని అంబానీ ఎట్లున్నారు, మా దగ్గర ఒకరు ఆర్థిక ఉగ్రవాదులు ఉన్నారు మేడం. మీరు అనుకుంటే నేను అనుకుంటుంటే జగ్గారెడ్డి సాబ్ ఇంత పేరు, డైరెక్ట్ రాహుల్ గాంధీ పేరు పెట్టి పిలుస్తాడు, ముఖ్యమంత్రి దగ్గరికి డైరెక్ట్ అపాయింట్మెంట్ ఉంటుంది. నేను ఇచ్చి వంద తప్పు చేసి శిశుపాలుని కూడా ఒక చక్రం ఇచ్చిండు శ్రీకృష్ణుడు. మా జగ్గారెడ్డి సాబ్ ఎన్నడాని వస్తాడు చక్రం మీద వంద కాదు మేడం, వెయ్యి తప్పులు అయిపోయినాయి. మీరు ఒకసారి మా ఊరి మీద ప్రత్యేకమైన దృష్టి, మీరు మీ ధైర్యమే మాకు ఈరోజు కొండంత అండ. మీరు ఏ బాధ్యత అప్పచెప్పినా అది తూచ తప్పకుండా న్యాయంగా ధర్మంగా ఇంతకుముందు అవతల వాళ్ళకి ఎట్లా పనిచేసారు ఇక్కడ ఉన్న వాళ్ళకు చాలా మందికి తెలుసు. ఆ విధంగానే మీకు పనిచేస్తాం, మీ రుణం తీర్చుకుంటాం. మాకైతే మాత్రము మీరు ప్రత్యేక దృష్టితో చూడాలి మేడం. Thank you madam, మీరు కాంగ్రెస్ పార్టీలకు మమ్మల్ని ఆహ్వానించినందుకు, ఎంతో మాపై నమ్మకం ఉంచినందుకు రామరెడ్డి అన్నకు, మా అంజన్నకు, ప్రభన్నకు, మా సీనుకు, సిద్ధాన్నకు, అందరికీ, మా మండల నాయకులకు, మా కాన్స్టిట్యున్సీ నాయకులకు సారీ, ఎందుకంటే మా కొత్త కొత్త కాబట్టి పేర్లు మర్చిపోతుంటాం కదా, వీళ్ళంటే అన్న వాళ్ళు మాకు తెలుసు ఫస్ట్ నుంచి. కానీ సారీ మేడం, ఏమన్నా తప్పుంటే క్షమించాలి. కొద్దిగా ప్రత్యేకమైన దృష్టి మేడం, చాలా అంటే చాలా పెట్టవలసింది మేడం. మీరు అనుకుంటే ఎంత మేడం, మంచి మంచి వారు ఎంత కాదు అది, కానీ మీరు ఎందుకు చూసి విడిచిపెడుతున్నారు? అతనే అయితే ఒప్పుకోకుండా ఎంత క్యారెక్టర్ మీకు తెలుసు, కిందికెళ్ళి ఎత్తి పడేస్తారు. మనము ఏదైనా ఉంటే డైరెక్ట్ న్యాయం ప్రకారమే చేయండి. మీరు మేము అన్యాయమైంది మీ దగ్గరికి ఏం తీసుకురాము, మేము ఒక కంప్లైంట్ తీసుకురాము, అన్యాయమైంది న్యాయబద్ధమైతేనే మాకు సాయం చేయండి madam. Thank you madam, thank you.
ఈనాటి కాంగ్రెస్ పార్టీలో వివిధ పార్టీల నుంచి బీజేపీ నుండి కానీ బీఆర్ఎస్ పార్టీ నుండి కానీ మా కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారిని అందరినీ ఆహ్వానిస్తూ, ఈ రోజు నుంచి ఏ పార్టీలో నుండి వచ్చిన వారందరూ మా పార్టీ కుటుంబ సభ్యులుగానే కొనసాగుతారు. మరియు ఇప్పుడు ఏదైతే గ్రామాలలో ముబారక్పూర్ కానీ, మాచిరెడ్డిపల్లి కానీ, వెల్టూరు కానీ, ఏ గ్రామాల్లో అయినా కానీ గతంలో ఉన్న కాంగ్రెస్ శ్రేణులు నూతనంగా వచ్చినటువంటి వివిధ పార్టీ కార్యకర్తలందరినీ కూడా మా మండలం తరపున, బ్లాక్ తరపున, గ్రామం తరపున అందరినీ సమంగానే తీసుకొని నడుస్తాము. అదేవిధంగా మాచిరెడ్డిపల్లి సర్పంచ్ కూడా ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేసిండు. మరి ఆ ఊర్లో కాంగ్రెస్ పార్టీ ఆయన డైరెక్ట్ పార్టీకి సేవ చేయకుండా పార్టీ సానుభూతి పరునిగానే ఉండే ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. మరి సత్యనారాయణ అని కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది మద్దతుతో. మరి ఆయన వారిని సంతోషంగా ఆహ్వానించడం జరిగింది. మరి సభాముఖంగా కూడా శాల్వాతో సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ముబారక్పూర్ మాజీ సర్పంచ్ శ్రీశైలం గారు కూడా రావడం జరిగింది. మాజీ సర్పంచ్ ఆయనను ఎంపీటీసీగా కొనసాగిండు. మరి వారిని ముబారక్పూర్ మాజీ సర్పంచ్ ఆహ్వానించడం జరిగింది. వారు మరి సంతోషంగా ఆహ్వానించారు. అదేవిధంగా వెల్టూర్ పిఎస్సిఏ చైర్మన్ రత్నాకర్ రెడ్డిని మరియు పోటీ చేసిన తొంట రాజును, మరి ఇంకా గ్రామ పెద్దలను, ఇంకా వివిధ హోదాలో ఉన్న పార్టీ హోదాలో ఉన్న అందరినీ మరి గ్రామ శాఖ అధ్యక్షుడు చోటును కూడా ఆహ్వానించడం జరిగింది. మా పార్టీకి సంబంధించిన అక్కడ పెద్ద మనుషులు రాజు మన సామేల్ కానీ, ప్రభు కానీ, నవీన్ కానీ, ఇంకా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అందరూ సంతోషంగా వారిని ఆహ్వానించడం జరిగింది. ఏదైతే మీరు మా మీద నమ్మకంతో పార్టీలో చేరడం జరిగిందో మేము ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు కూడా అందరితో సమానంగానే రేపు భవిష్యత్తులో కూడా వివిధ హోదాలలో ఏ పదవులు వచ్చినా ఎవరు అర్హులో వారందరికీ కూడా మేము పార్టీ పరంగా ఆ పదవులను ఇచ్చి మిమ్మల్ని కూడా గౌరవిస్తాము. మరి.
ఈరోజు పార్టీలో జాయిన్ కావాలి అనే ఉద్దేశం రావడం రాజకీయంగా పార్టీలు, కానీ ఊరు అభివృద్ధి చేసుకోవడానికి అని ఆలోచన చేసి ఈరోజు ప్రభుత్వం ఉంది, మన ఊరు బాగుపడాలి అనే ఉద్దేశంతో ఈరోజు మీరందరూ రావడం, మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులను కూడా మీరందరూ కూడా చూస్తున్నారు. తప్పకుండా మరి రత్నాకర్ రెడ్డి గారు ఏమనంటే మా ఊరు మీద స్పెషల్ ఫోకస్ ఉండాలి అని మాకు తెలుసు, ఆవిడ ఏం జరుగుతుందో, కానీ జగ్గారెడ్డి గారు టార్గెట్ చేయరు. సరే ఎవరి ఇష్టం వాళ్ళదని వదులుతారు. కానీ తను స్పెషల్గా ఎవరిని అనరు, పార్టీ వదిలినా ఏమనరు, ఎవరిష్టం వాళ్ళది. ఇది మన స్వతంత్ర భారతదేశం, మనకు స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు మీరు వచ్చిరంటే మేము సంతోషపడుతున్నాం. మరి పార్టీకి బలోపేతం కావడం కూడా చాలా సంతోషం. మిగతా పార్టీ నాయకుల ఉద్దేశం తెలుసు ప్రజలందరికీ. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న జగ్గారెడ్డి ఉద్దేశం, ఆలోచన, గుణం మీకు తెలుసు, తేడా ఏందో తెలుసు. ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టరు. మీరు ఏ టైంలోనైనా రావచ్చు, ఏ పనైనా చేసుకోవడానికి మరి మేమంతా ఉంటాము మీ ఎంబడ. స్పెషల్ ఫోకస్ అంటే గవర్నమెంట్ వచ్చేటి అన్నీ వస్తాయి. ఇంకా ఏమైనా అదనంగా మీ ఊరికి కావాలంటే కూడా మరి ఏముంటాయి ఊరికి కావాలి? రోడ్లు, మోరీలు, లైట్లు, నీళ్లు, తప్పకుండా అవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చే పథకాలకు తోడుగా మిగతాయి కూడా మీ మిమ్మల్నే ముందు పెట్టి, జగ్గారెడ్డి గారు మొన్న చెప్పాను మీటింగ్లో, ఎప్పుడు కూడా ఓడిపోయిన మన అక్కడ మన సర్పంచ్ ఓడిపోయిందని ఫీలింగ్ ఎక్కడా పడద్దు. నేను రాజుగారు కూడా చెప్తున్నా, మిమ్మల్ని ముందు పెట్టే నడిపిస్తాం. పార్టీ పరంగా ఎవరైనా ఉండని, మన ప్రభుత్వం మనం చేస్తున్నాం, మన కష్టము మరి ప్రజలకు సేవ చేసే భాగ్యం మనకుంది కాబట్టి మరి ఓడిపోయినా గెలిచినా మనం ముందుండే ఏ కార్యక్రమమైనా మనం ముందుండే చేస్తాం, ప్రోటోకాల్గా పిలుస్తాం. అంతేగాని మరి పబ్లిక్లో మనముండి మనం చేస్తున్నాం అనే విధంగా ముందుకెళ్తామని మరీ కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.